హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ముద్దపప్పు పెసరపప్పు దొండకాయ కర్రీ చేద్దాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక మందపాటి గంజు పెట్టుకోండి. ఆయిల్ పోసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు కోసం ఎల్లిపాయలు వేసుకోండి. అవి కాస్త మగ్గిన తర్వాత పోపు గింజలు, వీటితో పాటు కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, దీంతో పాటు ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే దొండకాయ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత ఇవి కాస్త ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ముందుగా నానబెట్టి ఉంచుకున్న పెసరపప్పు మొత్తం దీంట్లో వేసి ఒక గుబులు వచ్చిన తర్వాత తగినంత పసుపు, అలాగే కాస్తంత కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కాస్తంత కారం వేసుకుంటే సరిపోద్ది. ఇలా వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని మూత పెట్టుకోండి. మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి, చాలా బాగుంటుంది. లాస్ట్లో కాస్తంత సాల్ట్, అలాగే కాస్తంత కొత్తిమీర వేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే dhondakaya pappu రెడీ. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.